భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు. మొదటిగా మీ అందరికీ క్రైస్తవ, హైందవ, ఇస్లాం, బౌద్ధ, జైన, జొరాస్ట్రియన్ ప్రపంచంలో ఉన్న అన్ని రిలీజియస్లో ఉన్నవారికి, భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు మొదటిగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒక అద్భుతమైన వీడియోని ఈరోజు ప్రజెంట్ చేయబోతున్నాను. మరి ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం ఈరోజు కళ్ళు తెరవాలి. క్రైస్తవుల మీద ఎంత భయంకరమైనటువంటి మాట్లాడుతున్నారో, పాస్టర్స్ గురించి ఎంత వ్యతిరేకంగా మరి ఉన్నారో, పాస్టర్లను ఎంత అవమానించాలనుకుంటున్నారో, అట్లాగే క్రైస్తవ్యం గురించి, bible గురించి ఎంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో మీ అందరికీ ఈ భారతదేశంలో ఎప్పటి నుంచో చూస్తున్న కొన్ని విషయాలే. ఈ మధ్య ఒక సెమినార్ పెట్టడం జరిగింది. ఒక పనికిమాలినోడు దాన్ని కండక్ట్ చేశాడు. మరి దానికి అందరూ వెళ్ళి ఓ ఇష్టానుసారంగా క్రైస్తవ్యం మీద మాట్లాడుతూ ఉన్నారు. ఎవరికి నచ్చిన వీడియోలు వాళ్ళు పెట్టుకున్నారు. సందట్లో సడేమియా, మరి ఏదో ఊర్లో పెళ్ళైతే కుక్కలకి హడావిడిలాగా కొంచెం మాట్లాడారు. మాటల్లో పోనీ ఏదో మాట్లాడుకునేలే అనుకుందాం మనం పోనీలేని వదిలేద్దాం అని అనుకున్నా సరే ఒక వీడియో నా ముందుకు వచ్చింది. ఏంటంటే, మరి పార్వతి మీకు తెలుసు కదండి, పార్వతి అక్క గౌరవిద్దాం. ఏం పార్వతి అక్క బాగున్నావా? నీకు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ పార్వతి అక్క పోనీ ఏదో నీకు నిజం మాట్లాడితే బాగుంటది అక్క, అబద్ధాలు మాట్లాడుతూ పక్క వాళ్ళు కూర్చోబెట్టి క్రైస్తవ్యాన్ని ఏదో అబాస్పాలు చేద్దామని మరి ఇష్టానుసారంగా మాట్లాడి కొన్ని విషయాలు నువ్వు దొరలవు, నోరు జారి దొరలడం వల్ల నేను కొన్ని నిజాలు బయట పెట్టవలసి వస్తుంది ఈ రోజు. మరి ఈ రోజు నిజంగా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఎక్కువ మంది హిందువులే చూడాలి. దయతో వీలైతే మీ హిందూ సోదరులందరికీ కూడా చూపించండి. క్రైస్తవ్యంలో తప్పులు ఎతకాలని చెప్పి పప్పులో కాలేసి మొత్తానికి వారి నెత్తి మీదకే తెచ్చుకుంటున్నారు. మాట్లాడకుండా ఉంటే బాగున్ను, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు కాబట్టి నేను నిజాలు చెప్పాలా వద్దా ప్రజలారా, నా సోదరి సోదరులారా చెప్తున్నాను. అందుకే జాగ్రత్తగా వినాలి. ఈరోజు ఒక అద్భుతమైన మాట చెప్తాను, ఈరోజు జాగ్రత్తగా వినండి. ఆ కార్యక్రమానికి వెళ్ళిన తర్వాత కాముగుంటే బాగున్నాం. ఒక రెండు సందర్భాల్ని మీకు నేను మొదటగా మేమందో చూపిస్తాను. ఒక ఆమెతో మాట్లాడుతూ చాలా కాలం క్రితం వరకు కూడా క్రైస్తవ్యంలో ఉందంట, గరువాప్సి అయిపోయిందంట. గరువాప్సి అయిపోయిన ఆమెను చూసి మరి ఆవిడ కొంతమంది వీడియోలు ఎవరో పనికిమాలలో నిజంగా వాళ్ళకే తెలియదేమి, అలాంటి వాళ్ళు వీడియోలు చూసి గర్వాప్సి అయిపోయినట్టుగా ఈవిడేదో తనని ఇంటర్వ్యూ చేసినట్టుగా కొంచెం బిల్డప్ చేసింది ఈ యొక్క పార్వతి అక్క. మరి ఆవిడ దగ్గరికి వెళ్ళిన తర్వాత కొన్ని మాటలు మాట్లాడి ఏమంటుందంటే, మరి ఈమె గర్వాప్సి అయిపోయిందండి, ఈవిడ చాలా రోజుల నుంచి క్రైస్తవ్యంలో ఉంది, గర్వాప్సి అయిపోయిందండి, మరి అందరూ కూడా అయిపోయే టైం వచ్చేసిందండి అని ఏవేవో మాట్లాడడం జరిగింది. అక్క పిచ్చిదానా అక్క, నీకు తెలియలేని విషయాలు ఈ రోజు నీకు చూపిస్తాను. నిజంగా మరి ఈ వీడియో చూసిన తర్వాత నీకు సిగ్గు, లజ్జ, మానం, మర్యాద, నీతి, జాతి నీకు ఏమైనా ఉంటే క్రైస్తవుల జోలికి రాకూడదు. నీ తప్పు ఏదైనా ఉంటే, లేదంటే నీ కొంప ఏదైనా ఉంటే, నువ్వేదో హిందుత్వం అంటున్నావు, కడుక్కొని చూపించాలి. యేసుక్రీస్తు క్రైస్తవ్యం ఎంత గొప్పదో ఈ రోజు నీ కళ్ళ కట్టినట్టు నేను చూపించబోతున్నాను, ఓకేనా? ఈ మరి నాకు తెలిసి వాళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు అనుకుంటా, డబ్బులు ఇచ్చి ఇలాంటి వీడియోలు చేయడం కామన్. మరి గతంలో కూడా ఈ కరుణాకరు, ఈ ఎవరు లలిత్ కుమార్ వీళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చి వీళ్ళందరూ కూడా గరువాప్సీలు అయ్యారని చెప్పి వాళ్ళు కొంత రుసుము చెల్లించి ఆ మాత్రం ఈ మాత్రం జ్ఞానం లేనుడు, bible ఎరగలేనుడు ఎవడైనా ఉంటే వాళ్ళు ప్రలోభాలకి పడిపోతారు. డబ్బు కాసుపడి ఏమైనా వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, వారు చూపించిన ఆశకి ఏమైనా లొంగిపోతే లొంగిపోవచ్చు, క్రైస్తవ్యం గురించి ఏమైనా తప్పుడుగా మాటలు జారితే జారొచ్చు. మాటలు జారారని మనం వదిలేసాం అనుకోండి, ఇలా మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి నేను జారిన మాటని వారికి ఎంత చక్కగా జవాబు చెప్తానో మీరు వినాలి ఈ రోజు. మరి అక్క ఏమన్నదంటే గర్వాప్సి అయిపోయానని ఏమన్నది. ఇంకొక దగ్గరికి వెళ్తే ఒక గుడ్డి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కొంచెం బ్లైండ్ అనమాట. ఆ గుడ్డ ఆయన దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఆయన అంట భిక్షాటన చేసేవాడంట గతంలోనే. భిక్షాటన చేస్తే pastor గారు ఓకే దశంభాగం ఇచ్చేవాడట. pastor గారు ఏం చెప్పారంటే, ఇవుడి మీకు ఇవ్వబడును, మరి గుక్కడి చల్లీలు ఇచ్చినా దానికి మీరు ప్రతిఫలం పొందుతారని చెప్పారు. కాబట్టి నేను భిక్షాటన చేసిన దాంట్లో కూడా దశంభాగం ఇచ్చేవాడు నేను ఆయన చెప్పారు. మరి మొత్తానికి ఎంత డబ్బులు ఇచ్చి అలాంటి వాళ్ళు కూర్చోబెట్టి దాన్ని ఆ ప్రోగ్రామ్కి తీసుకొచ్చారో మనకు తెలియదు. కానీ మరి అలా మాట్లాడిన తర్వాత ఈ పార్వతి అక్కడ రెచ్చిపోయి పాస్టర్లందరినీ దేశంలోంచి తగిలేస్తుందట. తర్వాత ఏంటి ఇంకా పాస్టర్ల మీద కొంచెం అక్కసుగా మాట్లాడి ఆ భిక్షాటన చేసే వారి దగ్గర కూడా మీరు దశంభాగాలు తీసుకుంటారు అన్నట్టు ఏవో కొంచెం ఓవర్గా మాట్లాడింది. ఈ రెండు సందర్భాలను ఒకసారి వీడియో చూపిస్తాను, మీరు చూడండి. ముందు చూశాక అప్పుడు అక్కకే మరి జ్ఞానోదయం, ఆ కళ్ళు చెమిర్చే కొన్ని నిజాలు మనం చూపిద్దాం. ఒక్కసారి ఆవిడ ఏం మాట్లాడిందో చూడండి.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఈవిడ ఇక్కడ మేము ఆవిడ పేరు కూడా పార్వతి అనట. అయితే ఈవిడ 31 years అట క్రిస్టియన్స్ లో ఉన్నారట. లలిత గారి వీడియో చూసి, కరుణాకర్ గారి వీడియో, లలిత గారి వీడియో చూసి బయటకు వచ్చారు. ఎంత అదృష్టం, ఇంకెంతమంది వస్తారో, వీళ్ళ వీడియోలు ఎంత బాగా రీచ్ అవుతాయి, ఎంత మందిలో మార్పు తీసుకొస్తున్నాయి. మాకు ఈ దరిద్రాన్ని దేశాన్ని వదిలి పంపించాలి, ఇంకా చాలా మంది బయటకు రావాలి. అందులో మరి చెడు విషయాలు ఉన్నాయి, అప్పుడు మీరు చదవలేదు, అవి విన్నారు కదా.
అద్భుతంగా తింటాం.
ఆవిడైతే ఇప్పుడు కరుణాకర్ గారిని లలిత గారి వీడియోలు చూసి బయటకు వచ్చారట.
మామూలుగా మనం ఊపిరి పీల్చుకోవాలంటే.
దశంభాగం ఇచ్చేది. దశంభాగం కానుకలు. మళ్ళీ ఎప్పుడన్నా అయ్యగారు గృహ దర్శనాలకు వస్తారు లాస్ట్ లో వచ్చినప్పుడు చేతితో పంపించకుండా గిన్నెలు చల్లీలు ఇచ్చిన పరలోక రాజ్యం మీది అని వాక్యం చెప్పేవాళ్ళు. వచ్చిన వాళ్ళకి 150 కానుక పెట్టి పంపించేది. మళ్ళా మాకెవరన్నా సాయం చేసిన దాంట్లో కూడా దశంభాగం ఇచ్చేది. ఇవుడి మీకు ఇవ్వబడును.
ఇప్పుడు మీకు ఇవ్వబడును కాదు, రండి మీకు తన్నబడును. ఇప్పుడు చెప్పండి, అరే పాస్టర్లు మీకు సిగ్గు లజ్జ లేదా? భిక్షాటం చేసుకున్న వాళ్ళ దగ్గర కూడా దశం బాగా తీసుకుంటారు. పనికి మాల సన్నాసులారా, పనికి మాల ఎదవల్లారా. ఆయన ఏదో పాపం భిక్షాటం చేసుకొని భార్య పిల్లలు పోషించుకుంటూ ఆయన ఏదో పాపం ట్రావెలింగ్ ట్రైన్ లో వెళ్ళి చేస్తారు. అది కూడా అక్కడ కూడా దశం బాగా వసూలు చేస్తారు. ఎంత పనికిమాల సన్నాసులు రా, పనికిమాల ఎదవల్లారా. మన దేశం నుంచి తరిమిందాక మేము ఊరుకోవచ్చు చెత్త ఎదవల్లారా.
చూసారు కదా ఏం మాట్లాడింది చూసారు కదా. ఒక ఆమెతోని గర్వాపిసి అయిపోయింది అని, ఆమె గర్వాపిసి అయిపోతే నీకు bible బాగా తెలుసా, చదువుకున్నావా, బైబిల్లో చాలా సంగతులు ఉన్నాయంటే బైబిల్లో ఏవో తప్పులు ఉన్నట్టుగా ఏవో పనికిమాల సంగతులు ఉన్నట్టుగా ఆవిడతో మాట్లాడి తదుపరి ఈ యొక్క ఎవరైతే ఈ గ్రుడ్డి వారు ఉన్నారో ఆయన దగ్గరకు వచ్చి మరి మాట్లాడడం కూడా జరిగింది. మీరు విన్నారు కదా. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. అక్క నువ్వు చూద్దు కానీ జాగ్రత్తగా విను పార్వతి. ఇప్పుడు విషయం ఏంటంటే ఆ అక్క ఉంది కదా, అక్కతో మాట్లాడు బాగుంది, ఆ సహోదరితో మాట్లాడు. మీరు మొదటిగా ముందు ఏం చేయాలంటే సనాతన ధర్మంలోకి వచ్చాను అన్నారు కదా, క్రైస్తవ్యంలో ఏదో తప్పులు ఉన్నాయని అన్నారు కదా, బాగుంది. సనాతన ధర్మంలో ఉన్న ఒప్పులేటో నాకు చెప్పండి. మీరు ఇద్దరు ఆడోళ్ళు కదా, ఒక దగ్గర కూర్చొని మాట్లాడారు. సనాతన ధర్మంలో గొప్ప సంగతులు ఏమున్నాయో సమాజానికి చెప్పండి. ఈ బైబిల్లో ఏమున్నాయన్నో, మరి బైబిల్లో ఏవో తప్పులు ఉన్నట్టుగా ఏదో తప్పుడు సమాచారం ఉన్నట్టుగా మాట్లాడారు కదా మీరిద్దరు. లేకపోతే గుడి మీద బూత్ బొమ్మలు ఉన్నాయి, వాటికి మీరిద్దరు ఏమైనా బట్టలు వేయగలరా, లేకపోతే అవి తప్పు అని ఏమైనా చెప్పగలరా లేదా చెప్పండి. ఇంతకీ గుడి మీద బూత్ బొమ్మలు ఎందుకు ఉన్నాయి? మీ ఇద్దరికి సూటి ప్రశ్న. ఆడవాళ్ళు నీ బట్టలు ఇప్పి నిలబెట్టమని లేదంటే ఆ శిల్పాలు అలా చూపించమని సనాతన ధర్మంలో ఎక్కడుంది? అంటే ఆడవాళ్ళకి గుడి మీద కూడా బట్టలు లేని స్థితిని చూపిస్తున్నటువంటి సనాతన ధర్మానికేనా మీరు కన్వర్ట్ అయ్యి వెళ్ళిపోయారు? ఆ ధర్మమైనా గొప్పదని మీరు అంటున్నారు, ఆ ధర్మం కోసమైనా మీరు పోరాటం చేస్తున్నారు. ఇంతకీ మీరు పోరాటం చేయవలసింది క్రైస్తవుల మీద కాదు. ముందు మీరు సనాతన ధర్మంలోకి వెళ్ళినోలో లేకపోతే ఉన్నోలో ఇక్కడ ఉన్నారు కదా, మీరు మొదట ఆడవాళ్ళకి గుడి ఆ గోడల మీదో లేదా గుడి నెత్తి మీదో ఇవి ఉన్నాయి కదా, గుడి గోపురాల మీద బట్టలు లేకుండా చూపించి అసభ్యంగా ఎంత దారుణం అంటే ఫ్యామిలీతో వెళ్ళి చూడలేని పరిస్థితి, కళ్ళు మూసుకోవాలి. అలాంటి స్థితి ఎందుకు వచ్చింది, సనాతన ధర్మంలో ఈ పరిస్థితులు ఎందుకు ఉన్నాయి అన్నది మొదట మీరు ప్రారంభించండి. స్త్రీలకి ఏం చేసేవారంటే ఎంత గౌరవం ఇచ్చిందంటే సనాతన ధర్మం మామూలు గౌరవం కాదండి. స్త్రీలని ఎంత దారుణాతి దారుణమైనటువంటి దుస్థితిలో భర్త చచ్చిపోతే సతీ సాగమనం చేసి స్త్రీ కూడా చచ్చిపోవాలని భయంకరమైనటువంటి దురాచారాలు ఉన్నటువంటి ఆ ధర్మంలో లేదంటే అలాంటి పరిస్థితుల్లో ఎన్ని లొసుకులు లోపాలు ఉన్నాయో సమాజానికి తెలియజేయండి, లేకపోతే వాటికి ప్రక్షాళన చేయడానికి ప్రయత్నించండి. అంతేగాని ఇలాంటి సిగ్గుమాలిన, సిగ్గులేని, అనవసరమైన, అసభ్యకరమైన లేదా మరి పనికిరానిటువంటి మాటలు మాట్లాడడానికి ప్రయత్నించకండి. నెక్స్ట్ కళ్ళు లేని ఆయన దగ్గరికి వద్దాం. ఆయన ఏం చెప్పాడంటే అడుగుడి మీకు ఇయ్యడని చెప్పాడు, లేదా ఇవ్వండి దేవుడు మీకు ఇస్తాడని చెప్పాడు, లేదంటే ఇక్కడ చల్లీలు ఇస్తే తిరిగి ఇస్తారని చెప్పి నేను భిక్షాటన చేసుకుంటే నా దగ్గర కూడా ఏం చేసేవారంటే దశంభాగాలు తీసుకున్నారని అంటున్నారు. ఏమండి మీకు ఒక విషయం చెప్తాను, మా ఇంటి దగ్గర గుడి ఉంది, గుడి మెట్ల మీద అక్కడ అందరూ కూడా భిక్షాటన చేస్తారు. వారు అందరూ తీసుకెళ్లి పంతులకు డబ్బులు ఇస్తారు. ఏమన్నా తెలుసా, మా పేరట మా యొక్క పిల్లల పేరట అర్చన చెయ్యండి అని ఆయనకి దక్షిణ ఇస్తారు. దానికి ఏమంటారు ఇంతకీ? మీరు వస్తే నా దగ్గరికి వస్తే చూపిస్తాను, నేను ఆ పంతులు చూపిస్తాను, ఆ గుడిని చూపిస్తాను, అక్కడ ఉన్న భిక్షాటన చేసి పంతులకి ఇచ్చి ఎవరైతే ఈ భిక్షాటన చేసిన వారు పంతులకి దక్షిణ ఇస్తారో అది కూడా నేను చూపిస్తాను. దీనికి ఏమంటారు? పోన్ ఆయన మీద ప్రేమతోనే ఒకవేళ దశంభాగం ఇచ్చారు అనుకో, ఏమి నొప్పి వచ్చింది? క్రైస్తవులుగా ఉన్నటువంటి వారిని లేదంటే ఈ యొక్క పాస్టర్స్ నందరినీ దేశం నుంచి తగిలేస్తావా? నీ బాబుగడి దేశం అనుకున్నావేటమ్మా పార్వతి? మొదట మీ అందరూ వెళ్ళిపోకుండా చూడండి ప్రపంచ దేశాల నుంచి, అందుకే తరివేస్తున్నారు అక్కడ గుళ్ళన్నీ. ఎవరైతే మరి గుళ్ళు కట్టేస్తున్నారు అమెరికా లాంటి దేశాల్లో. అక్కడ అన్న గుళ్ళు మూయించి అక్కడి నుంచి అందరిని తగిలేయడానికి రెడీగా ఉన్నారు. చూడండి, మీ సనాతన ధర్మం తలుపేసుకోబడుతుంది, మీ సనాతన ధర్మం మూయబడుతుంది. మీ దాంట్లో ఏమంటారు, సత్తా లేక, సారం లేక, దాంట్లో ఉన్న విషయం ఏంటో తెలియక, లేదంటే దాన్ని చెప్పలేక ఇలాంటి పనికిమాలి మాట్లాడుతున్నారు. కానీ మేము పనికిమాలి మాటలైతే ఆడవమ్మ పార్వతి, నిజాలు చెప్తాం. ఇకపోతే ఆ గుడ్ అయిన ఎవరైతే ఉన్నారో ఎంత డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారో తెలియదు, చాలా సూపర్ గా యాక్ట్ చేస్తున్నాడు ఆయన. ఇకపోతే ఒక మంచి మాట చెప్తాను విను. పాస్టర్స్ అందరూ ఎలా ఉంటారు తెలుసా? నిజంగా దేవుడి కోసం ఇచ్చేవారుగా ఉంటారు. I'm a good pastor. నా విషయంలో నేను ఎలా ఉంటానో నీకు చెప్తాను. ఒక హైందూ కుటుంబం నుంచి నేను రక్షింపబడిన వాడిని. ఇప్పుడు ఆమె ఎక్స్ హిందూ. నేను దేవుని ఎరిగిన తర్వాత అందులో లొసుకులు లోపాలు నేనే మాట్లాడుతున్నాను డైరెక్ట్ గా, అర్థమైందా? నేను కూడా గరువాప్సి అయ్యాను. ఎక్కడికో తెలుసా? తెలియలేనటువంటి, జ్ఞానం లేనటువంటి, కనీసం మనిషిని మనిషిగా చూడనటువంటి, మనిషిని ప్రేమించలేనటువంటి, అంటరాని తనం ఉన్నటువంటి, స్త్రీని గౌరవించలేనటువంటి ఒక హిందుత్వంలోంచి నేను క్రైస్తవుడిగా మారాను. నేను ఈరోజు స్టిల్ క్రైస్తవుడిగా, ఒక సేవకుడిగా అనేకులు మార్చాను. మా నాన్నగారికి, మా కుటుంబ సభ్యులకి నిజం చెప్పి ఈరోజు చర్చికి తీసుకువెళ్తున్నాను. వారందరినీ క్రైస్తవులుగా దేవుడి కొరకు బ్రతికిస్తున్నాను. దీనికేమంటావు? వాళ్ళందరినీ గర్వాపిసి చేశాను నేను. ఇంకా దేవుడి కోసం చెప్తూనే ఉంటాను, సత్యాన్ని ప్రకటిస్తాను. ఇంకా చాలా మంది గర్వాప్సి అవుతారు, నిజమేంటో తెలుసుకొని యేసుక్రీస్తుని అంగీకరిస్తారు. ఇది ఇకపోతే నా వరకు ఏ పాస్టర్లు దశంభాగాలు తీసుకుంటున్నారో అలాగే ఇలాగ అంటున్నారు. ఎవరో ఒకరిద్దరు ఒక లోయాలో నీకు తప్పుగా కనిపించవచ్చు, కానీ నిజమైన సేవకులు ఎవరు కూడా ప్రభు కొరకు నమ్మకమైన సేవ చేస్తారు. పేదవారికి దాతృత్వం చూపిస్తారు. ఒక చిన్న వీడియో చూపిస్తారు. మేము అర్ధరాత్రి కూడా భోజనాలు పంచుతాం, పేదవారికి సహాయం చేస్తాం. ఎవరి దగ్గర మేము అడుక్కోమే, ఎవరి దగ్గర మేము తీసుకోమే, ఎవరిని మేము ఇబ్బంది పెట్టమే. చూస్తూ ఉండు, నేను మాట్లాడుతూ ఉంటాను. చూసావా, అర్ధరాత్రి మేము ఇలాగా సహాయం చేస్తూ ఉంటాం. మాకు వీలైనప్పుడు పేదవారికి భోజనాలు పెడతాం, పేదవారికి సహకరిస్తాం. ఇది క్రీస్తు నేర్పించిన ప్రేమ. ఇప్పుడు ఎవడైతే ధర్మరక్షకులు అన్నావో, లేకపోతే ఎవడో వీడియోలు చూసి మారిపోతున్నా మేము అన్నావు, వాళ్ళు ఎప్పుడైనా పేదవాడికి ఇంత సాయం చేసి ఇంత అన్నం పెట్టడం చూసావా పార్వతి? నిజంగా నువ్వు మంచిదని అయితే నిజం మాట్లాడదు. ఏదైనా దాన్ని ఏమంటారు, బ్రష్ చేయలేని పళ్ళుతో మాట్లాడకూడదు, స్నానం చేయలేని ఒళ్ళుతో మాట్లాడకూడదు, కంపు మెదడుతో మాట్లాడకూడదు, మరి ఏమంటారు డ్రైనేజీతో నిండిపోయినటువంటి ఒళ్ళంతా కుళ్ళుతో నువ్వు మాట్లాడకూడదు. కళ్ళతో మాట్లాడాలి, కుళ్ళుతో మాట్లాడకూడదు. నిజం చూసిన తర్వాత, కళ్ళతో చూసిన తర్వాత నిజాన్ని మాట్లాడాలి. ఒళ్ళంతా కుళ్ళుతో మాట్లాడకూడదు, పాసిపోయిన పళ్ళతో మాట్లాడకూడదు. అది నిజం మాట్లాడాలి. ఓకేనా? చూసావు కదా, ఇక ముందుకు వెళ్దాం. మీ యొక్క సనాతన ధర్మంలో ఎంత కంపు సన్నాసులు ఉన్నారో, కాషాయం ధరించి ఎంత నీచులో, ఎంత దుర్మార్గులు, వీళ్ళ గురించి ఏం మాట్లాడతావో నీకు నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ఒక్కొక్కటిగా చూస్తే నీకు ఆశ్చర్యపోతావు. ఒకటించి బాబా అని చెప్పి ఒక ఆమెని ఎంత అసభ్యంగా కారులో కూర్చొని ఏం చేస్తున్నాడంటే మరి ఆమె మీద పడిపోయి ఆవిడని చాలా భయంకరంగా చేస్తున్న కార్యక్రమం. ఇంకొకడు బాబా అని చెప్పి ఒక ఆడామెని డైరెక్ట్ గా ఒంటి మీద చేసి తడిమే కార్యక్రమం. ఇంకొకడు మరి ఆ చిన్నపిల్లలని చూడకుండా గట్టిగా కౌగిలించుకుని నలిపేస్తున్న కార్యక్రమం. ఆ సందర్భాలన్నీ చూస్తే మరి నువ్వు నిజంగా సనాతన ధర్మం అని చెప్పి ఈ ధర్మం కోసం నిలబడతావా? ఇవి చూసిన తర్వాత నీకు ఒకవేళ కానీ మారు మనసు వచ్చిన తర్వాత మారిపోయి యేసుక్రీస్తు దగ్గర పరిగెడతావా? నువ్వే తేల్చుకో ఒకసారి. పార్వతిని వెంబడిస్తున్న వారు లేదా సనాతన ధర్మం గొప్పదని చెప్తున్న వారికి ఈ వీడియోస్ నేను ప్రజెంట్ చేస్తున్నాను. ఒక్కసారి ఒక్కొక్కటి చూసి ఇది నిజమా అబద్ధమా, ఇలాంటి వాళ్ళని మీ సనాతన ధర్మాన్ని గొప్పగా చెప్పుకున్నారు కదా, ప్రక్షాళన చేయండి. పాస్టర్ల మీద పడేడకండి. పాస్టర్లు ఇప్పుడు మంచి కార్యక్రమాలు చేస్తారు. ఎవరో కెట్టనోళ్ళు రెండు దొంగ మాట్లాడి లేకపోతే దొంగ సాక్ష్యాలు వాళ్ళతో చెప్పించి నాలుగు డబ్బులు ఇచ్చి పాస్టర్ల మీద చెత్త కబుర్లు ఆడించడం కాదు. ఇదిగో నిజాలు చూపిస్తున్నాను, వీళ్ళు ఎంత దౌర్భాగ్యాలు ఒక్కసారి చూడండి.
इस पाखंडी बाबा जी के कारनामे देखो भाई, एक बच्ची को कार में बिठा के उसके साथ कैसे कारनामे कर रहा है भाई। इस वीडियो को ज्यादा से ज्यादा शेयर करो और इसे पकड़वाओ भाई जल्दी जल्दी।
बहुत ये लोग हलाला हलाला करते हैं, फिर ये क्या है ना? ये हलाला नहीं है, ये हलाला नहीं है, ये महा हलाला है।
చూసారు కదా, ఆహాహా. ఒకడు కారులోనే గట్టిగా వాటేసుకొని, ఇంకొకడు ఒళ్ళంతా తడివేసి ఆడవాళ్ళకండి, ఇంకొకరు చిన్నపిల్లలు గట్టిగా నొక్కేసి, ఇదేం సనాతన ధర్మం రా, మీరేం బాబాలు రా బాబు, వీళ్ళ సంగతి చెప్పండి, పాస్టర్ల మీద పడేయడం కాదు. వీళ్ళు బాబాలంట, మరి వీళ్ళందరూ కూడా ఎంత గొప్ప మరి సిద్ధులట, యోగులట, ఏ యోగుల బోగుల ఆలోచించండి ఒకసారి. ఇలాంటి మాటలు ఎందుకు నేను అనవలసి వస్తుందంటే, చేసినవన్నీ ఇలాంటి బండ పనులు చేసుకొని, ఇలాంటి భయంకరమైన పనులు చేసుకొని, ఇలాంటి ఏమంటారు ఇంకేం మాట్లాడాలి నీచంగా, ఎందుకంటే తగ్గి మాట్లాడలేకపోతున్నాను. ఏమంటే ఇంతకంటే మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే ఇలాంటి సందర్భాలు వారి దగ్గర పెట్టుకొని క్రైస్తవం కోసం అనడానికి అసలు నోరు వచ్చిందా నీకు? ఎలాగొచ్చింది నోరా డ్రైనేజ్ అనేది? వీళ్ళకి చెప్పా సంగతిలో నిజంగా ఈ విషయాలు తెలుసుంటే ఎవడు గర్వాప్స్ అని మాటే మాట్లాడు, ఎవడు మాట్లాడు, నోరు మూసుకొని నోటికి ప్లాస్టర్ వేసుకొని లేకపోతే సైలెంట్ గా ఉంటాడు, లేదా క్రీస్తు దగ్గరకు వస్తాడు, మారు మనసు పొందుతాడు. మీకు అది లేదు ఇది లేదు, ఎందుకు ఈ మాటలో? ఇకపోతే యేసుక్రీస్తు గురించి ఎంత గొప్పగా కొంతమంది వ్యక్తులు చెప్పారు, ఆ సందర్భాలు కూడా నీకు నేను చూపిస్తాను ఈరోజు. మీ అందరికీ సత్యసాయిబాబు తెలుసు కదండి. సత్యసాయిబాబు గారు యేసుక్రీస్తు కోసం ఎంత గొప్పగా మాట్లాడారో తెలుసా? అలాగే కొంతమంది నిజాయితీ పరులైనటువంటి బ్రాహ్మణులు యేసుక్రీస్తు గురించి ఎంత గొప్ప మాటలు మాట్లాడారో తెలుసా? ఈ పార్వతి బ్రాహ్మణురాలు కాదు, మరి శూద్రాల ఎవరో మరి తనకే తెలియాలి. బ్రాహ్మణులు అంటే కనీసం ఒక స్థాయి ఉంది సనాతన ధర్మంలో లేదంటే హిందుత్వంలో. వారు బ్రహ్మముఖం నుంచి పుట్టారని, వారు మరి సర్వాన్ని తెలుసుకున్న వారని, సర్వాన్ని పరిశీలన చేసేవారని, వారందరూ కూడా మరి గొప్ప జ్ఞానవంతులని, వారికి జ్ఞానం తెలుసని, లేదా సిద్ధులని, యోగులని రకరకాల పేర్లు చెప్తారు. ఇలాంటి స్థాయిలో ఉన్నవారు యేసుక్రీస్తుని గురించి ఏం మాట్లాడారు? ఈ బ్రాహ్మణులు ఎంత మంచి సాక్ష్యం ఇచ్చారు, మన సత్యసాయిబాబు గారు ఎంత మంచి సాక్ష్యం ఇచ్చారు యేసుక్రీస్తు గురించి. ఇలాంటి పనికి వాళ్ళు మాట్లాడి ఏమంటారు, ఈ నేలబారు, ఈ చవకబారు నేలబారు మాట్లాడినటువంటి ఇలాంటి పనికి మాలలో ఈ రోజు సోషల్ మీడియాలో ఎక్కువైపోయారు. మరి వీళ్ళకి బుద్ధి చెప్పాలొద్దా, ఏరాలో వద్దా? మన ఇంట్లోకి చెత్త చెదారం వస్తే అది చిన్నదా పెద్దదా అని చూడడం, చాలా చక్కగా తుడుచుకొని వెళ్ళి దాన్ని తీసుకువెళ్ళి క్లీన్ చేసుకుంటాం మన గుమ్మాన్ని. అలాగే క్రైస్తవ్యంలో ఇలాంటి చిన్న చెత్త పెద్ద చెత్త ఈ కొంపంతా కలిసి క్రైస్తవ్యాన్ని ఏదో పాడు చేయాలని అనుకున్నప్పుడు చాలా మనం శుభ్రం చేసి క్రైస్తవ్యం యొక్క ఇంపుని, క్రీస్తు యొక్క గొప్పతనాన్ని, క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని మనం చెప్పాలి. కాబట్టి క్రైస్తవులు క్రీస్తుని గురించి చెప్తే గొప్ప ఏముంది. కానీ మరి పుట్టపర్తి సాయిబాబా గారు అలాగే కొంతమంది బ్రాహ్మణులు యేసుక్రీస్తు గురించి ఎంత గొప్పగా చెప్పారు. చివరాఖరికి ఈ మాటలు ఒక్కసారి అందరూ చూడండి, వినండి.
jesus యొక్క పేరు ఈనాడు ప్రపంచమంతా కూడాను సర్వుల హృదయంలో కూడాను నిలిచిపోయిందంటే సేవ వల్లని. అతను సేవ సేవ సేవ, దీనులను దిక్కులేనటువంటి వారిని సేవిస్తూ వచ్చాడు. కట్టకడపడి తన ప్రాణాన్ని అర్పితం గావించుకున్నాడు.
Favor of information, Christianity is the way to reach the God. So many religions are there. It is not a religion. In the Hindu మతం, క్రీస్తు మతం అని మతం కాదు క్రీస్తు. Christian community, Christian society, Christianity, that is the way to the life of God. The way of life to reach the God is Christianity, to the best of my knowledge. This is for your favor of information.
Thank you.
పిలిస్తే స్పీడుగా పలికేటువంటి దేవుడు. ఒక్క christianityయే కాదు, bible పట్టుకుని ఎవరు పిలిచినా పలుకుతాడు అనేది ఆయన గొప్పతనం. మరి నాకే పలుకుతున్నాడు అంటే మరి అందరికీ పలుకుతాడు. ఎలా పిలుచుకోవాలి, ఎలా పలకాలి అనేది ఒకటి ఆలోచన. అది ఇది నాకు అక్కర్లేదయ్యా, నువ్వు నాతో ఉంటే చాలు అనుకుంటే చాలు. మనం వచ్చి కూర్చుంటే అన్నీ అయ్యే పరిగెడతాయి మన దగ్గర. మనం అడగాల్సిన పని లేదు, మనతో ఉంచుకోవాలి మనం.
చూసారు కదా, విన్నారు కదా. ఇప్పుడు చెప్పండి ఏం మాట్లాడదాం మరి? ఏం పార్వతి, ఈసారి ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు శుభ్రంగా పళ్ళు తోముకొని చేయి, ఒళ్ళు కడుక్కొని చేయి, నీ బ్రెయిన్ కడుక్కొని చేయి, నీ హృదయం కడుక్కొని చేయి, అర్థమైందా? సత్యమేటో తెలుసుకొని చేయి. అంతేగాని క్రైస్తవుల మీద ఇష్టం వచ్చినట్టు ఏదో మాట్లాడి నలుగురు దగ్గర కూర్చొని మాట్లాడక. నీకు అసలు నీకు వీడియో చేసే స్థాయి నాది కాదు. కానీ ఎందుకు చెప్తున్నానంటే ఈ చిన్న చితకగలందరూ కూడా రెచ్చిపోయి ఈ రోజు చాలా పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు. సో ఆమెను క్రైస్తవుడిగా నేను గౌరవిస్తాను, ఒక సోదరిగా ప్రేమిస్తాను. కానీ ఆవిడ చేసిన ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలను ఖండిస్తాను, నిజమేటో కనపరుస్తాను. అది ఎవడైనా కావచ్చు, చిన్నవాడా పెద్దవాడని కాదు. కానీ క్రైస్తవ్యాన్ని కింద స్థాయి నుంచి కూడా, కింద స్థాయిలో ఉన్నోడు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే క్రైస్తవులుగా మనం చేతులు ముడుచుకొని ఉండాలా? పనికిరానోళ్ళుగా ఉండాలా? ఈ ప్రపంచానికి వెలుగు అన్నాడు క్రైస్తవుల్ని. దేవుడు ఏమన్నాడంటే లోకానికి వెలుగు మీరు అన్నారు. ఈ చీకటి శక్తులు అన్ని కలిసి ఏదో క్రైస్తవ్యాన్ని, ఆ యొక్క వెలుగుని మూసేద్దామని అనుకున్నప్పుడు ఆ వెలుగులో ఉన్న సారాన్ని ప్రపంచానికి ప్రసరింప చేసే క్రైస్తవులుగా మనం ఉండాలని, ఇలాంటి వారిని ఖండించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకున్నాను. ఇకపోతే చివరాఖరి ఇదిగో పార్వతి యొక్క ప్రపంచానికి వెలుగుమయం ఇది. ఈ నల్లట్టు బుక్ అని మీరు ఏదైతే మరి వేటకారంగా మాట్లాడుతున్నారు, ఈ బుక్ లేకపోతే ఈ ప్రపంచంలో ఏదీ లేదు. నిజం చెప్తున్నాను మీకు. ఈ బుక్ లో ఏం చెప్పాడు తెలుసా యేసుక్రీస్తు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు ఆయన. ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన గొప్ప మాట ప్రపంచాన్ని వెలిగించింది, ఈ భారతదేశానికి వెలుగునిచ్చింది, ఈ భారతదేశంలో విద్య వ్యాపించింది, వైద్యం వ్యాపించింది, ఎదుటి వారిని ప్రేమించారు, అంటరానితనం నిర్మూలన చేశారు. అలాగే ఎందరో క్రైస్తవులు ఈ భారతదేశానికి వచ్చి బాల్య వివాహాల్ని తీసేశారు, అలాగే సతీ సాగమనాన్ని తీసేశారు. ఎంతో కష్టపడి భారతదేశానికి ఈ క్రైస్తవ్యం ఎంత మంచి సేవ చేస్తే, క్రైస్తవ్యం లేకుండా భారతదేశంలో చేస్తావా? క్రైస్తవ్యం లేకుండా భారతదేశంలో తరిమేస్తావా? పాస్టర్లు అందరినీ లేకుండా చేస్తావా? పాస్టర్లు ఉండబట్టికే ఈ రోజు కొన్ని గ్రామాలు బాగున్నాయి, కొన్ని ఊర్లు బాగున్నాయి తెలుసా నీకు? చాలా కుటుంబాలు బాగుపడుతున్నాయి, చాలా మంది నిజమేంటో తెలుసుకుంటున్నారు. ఇదిగో నువ్వు చేయవలసింది ఏంటంటే, నీ బాబాలు చూసావా ఎంత కొంప పనులు చేస్తున్నారో, అలాగే గుడి మీద ఎన్ని భూత బొమ్మలు ఉన్నాయో, మరి మీ యొక్క ఎన్ని భూత కార్యక్రమాలు మీ యొక్క మరి ధర్మంలో కానీ, గ్రంథాల్లో కానీ, గుళ్ళ మీద కానీ, డైరెక్ట్ గా కానీ, ఇకపోతే ఈ యొక్క బాబాల రూపంలో కానీ, ఇంకెవరెవరి రూపంలో జరుగుతుంటే వాటిని ప్రక్షాళన చేయడానికి ఒక స్త్రీగా నడుం కట్టి నీ సనాతన ధర్మ వ్యాప్తి కొరకు లేదా ఉద్ధరణ కొరకు ఉద్ధరించడానికి ముందుకెళ్ళి తప్ప ఇష్టం వచ్చినట్టు క్రైస్తవ్యం గురించి మాట్లాడేవనుకో ఇలాగే నిజాలు బయట పెట్టవలసి వస్తుందని మరొకసారి నీకు ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తూ, నాతో ఏమైనా నీకు మాట్లాడాలనుకుంటే కింద ఫోన్ నెంబర్ ఉంది, చక్కగా నాతో మాట్లాడొచ్చు. చాలా సభ్యతగా గౌరవంగా నేను పలకరిస్తూ నీ సనాతన ధర్మంలో నీకు అర్థం కాలేనివి ఏమైనా ఉంటే నేను చెప్తాను. bible గురించి చెప్పను, ఎందుకంటే bible గురించి నీకు ఎప్పటికీ అర్థం కాదు కాబట్టి నీ సనాతన ధర్మంలోనే ఏమైనా తెలియలేని విషయాలు నీకుంటే నన్ను అడుగు, నేనే చెప్తాను. ఎందుకంటే నీకు ఎవడు చెప్పరు, చెప్పినోడు ఎవరు లేరు, వాళ్ళకే తెలియదు కాబట్టి అనుసారంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఒకవేళ కానీ నిజమేంటో తెలుసుకోవాలని, యేసుని గురించి తెలుసుకోవాలని ఒకవేళ నీకు మారు మనసు వస్తే అలాగైనా సరే ఫోన్ చేయి, అప్పుడు ఇంకా చక్కగా యేసుక్రీస్తు యొక్క గొప్పతనం నీకు చెప్తాను. ఏమంటావు అక్క? నీతో పాటు నీ అనుచరులందరికీ కూడా ఈ వీడియోని డెడికేట్ చేస్తూ దేవుడి చిత్తమైతే మరలా మంచి అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించను గాక. Thank you all. God bless you.